ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. చూడండి, బైబిల్ గ్రంథంలో ఆదికాండ గ్రంథంలో ఆదామును దేవుడు ఏదైనా తోటలో ఉంచాడు. కానీ అవ్వమ్మెల్లి తినొద్దన్న పండ్లు తను తినటమే కాకుండా తీసుకొచ్చి ఆదాముకు పెట్టింది. తన భార్యను ఆపలేకపోయాడండి ఆదాము. మళ్ళీ ఆమె తీసుకొచ్చి ఇస్తే తింటున్నాడు. దేవునికి దూరం అయిపోయాడు. అలాగనే సొలొమోను కూడా విగ్రహారాధనలో పడి తన భార్యలు దేవుని నుంచి హృదయాన్ని విగ్రహములు తట్టు తిప్పారంట. దానివల్ల దేవునికి దూరం అయిపోయాడు. ఈరోజు నీ భక్తి ఎలాగుంది? ఒకప్పుడు దేవునిలో ప్రార్థనలో ఉంటూ సినిమాలు చూడకుండా, లోక సంబంధమైన వాటికాడికి పోకుండా, సాయంత్రానికి ప్రార్థన చేస్తూ వాక్యం చదువుకుంటూ దేవుని కొరకు ఎన్నో ఆశలు కలుగున్నా నువ్వు ఎలాగున్నావు? ఈరోజు నీ భక్తి ఎలాగుంది? ఏం పర్వాలేదు, ఎలాగున్నా పర్వాలేదు అని మనుషుల వైపు చూస్తున్నావా? ఒకప్పుడు దేవుని వైపు చూసి అన్ని విడిచిపెట్టుకుని నీవు మళ్ళా లోకం వైపు చూసి ఇప్పుడు మళ్ళా మళ్ళీ లోకంలో పడి దానివల్ల దేవుని నామానికి అవమానం. నువ్వు దేవునికి దూరమైన వ్యక్తిగా ఉంటావు. ఆదాము కూడా అలానే అయిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. దేవుడి ఆదాము ఎక్కడ అంటే, నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరిగా ఉన్నాను, చెట్టు చాటున ఉన్నాను అంటున్నాడు. అంటే చెట్టును అడ్డు పెట్టుకుంటున్నాడు ఇప్పుడు ఆదాము. ఒకప్పుడు దేవుడితో చక్కగా సన్నిహితంగా ఉండి దేవుని మాటలు విన్న ఆదాము ఈరోజు చెట్టు చాటున అంటున్నాడు. ఈరోజు దేవుని వాక్యం వినటానికి దేని చాటును చేసుకుంటున్నామో మనం గ్రహించుకోవాలి. Praise the Lord.